హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు vlog అయితే కంటిన్యూ అవుతుంది. చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి pune లో సెకండ్ డే అనమాట. మేము pune వచ్చిన పని అయితే ఇదే అనమాట. పాపకైతే భరతనాట్యం classical dance నేర్పిస్తున్నాను 1.5 ఇయర్ నుంచి. తనకి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకని చెప్పేసి ఓకే, పిల్లలకి ఏది ఇంట్రెస్టో దాని మీద మనం ఫస్ట్ నుంచి ఫోకస్ చేసి దాని మీద గైడ్లైన్స్ అలా ఇస్తూ ఉంటే వాళ్ళు దాని మీద పైకి వెళ్తారు, అది బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా తన ఇంట్రెస్ట్ని చూసి నేను మా వారైతే డిసైడ్ అయ్యాము, ఓకే తను డ్యాన్స్లో పెట్టాలి అని చెప్పేసి. దానికోసం కూడా ఆలోచించాము, వెస్ట్రన్లో పెట్టాలా classical లో పెట్టాలా అని చెప్పేసి. ఆఖరికి ఫైనల్గా డెసిషన్ తీసుకున్నది అయితే క్లాసికలే అని చెప్పేసి. ఎందుకు నాకు classical dance అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు ఎవరైనా classical డాన్సెస్ చూసినా టీవీలో చూసినా చాలా ఎగ్జైట్ అయిపోయేదాన్ని, చేస్తే బాగుండు అనిపించేది. కానీ నాకు dance అయితే రాదు. ఇంకా అందుకని నేనైతే డిసైడ్ అయ్యాను, పాపకైతే వెస్ట్రన్ వద్దు క్లాసికలే నేర్పిద్దామని చెప్పేసి. తనైతే మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇదైతే ప్రోగ్రామ్ డే రోజు అనమాట. ఇదే రోజు ప్రోగ్రామ్స్ 3 ఉన్నాయి నీతికాకి. ఒకటి వచ్చేసి రాజస్థానీ ఫోక్, నెక్స్ట్ వచ్చేసి స్వాగతం కృష్ణ. స్వాగతం కృష్ణలో నీతిక వచ్చేసి కృష్ణుడు.
స్వాగతం కృష్ణ.
ఇది dance అనమాట. ఇదే ఇంత పెద్ద స్టేజ్ మీద నీతిగా పార్టిసిపేట్ చేయడం. అది కాక ఇదే రోజు 3 ప్రోగ్రామ్స్ కదా, 2 గ్రూప్లు, ఒకటి సోలో. సోలో dance అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు, అన్ని గ్రూప్లే చేసుకుంటూ వచ్చింది. చాలా భయపడ్డాం చేస్తుందా ఏంటా అని చెప్పేసి, ఎందుకంటే తన ప్రోగ్రామ్ వచ్చేసి ఎండింగ్ 11:30కి అనమాట.
శంకర శ్రీగిరి నన తనన తన గుంగురు బాజే మనన తన.
సోలో కూడా చాలా చక్కగా చేసింది. అసలు ఆ టైంలో చేయడం అనేది నిజంగా గ్రేట్ అనిపించింది తన వయసుకి. ఏదైతేనేమో సక్సెస్ఫుల్గా మంచిగా అయితే మంచి ప్రైజెస్ తెచ్చుకొని అయితే తనైతే ప్రోగ్రామ్ అయితే ఫినిష్ చేసిందనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇంకా ప్రోగ్రామ్స్ అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే వచ్చేసి రిజల్ట్ అనమాట. ఇంకా రిజల్ట్ డే కదా అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ ఆడిటోరియంకే వెళ్ళాము. ఇంకా వెళ్ళంగానే వీళ్ళ మైనర్ గ్రూప్ కదా, స్టార్టింగే వీళ్ళ రిజల్ట్ అనేది అనౌన్స్ చేసేసారనమాట. స్వాగతం కృష్ణ గ్రూప్కి వచ్చేసి ఫస్ట్ వచ్చింది, తను సోలో చేసింది కదా దానికి వచ్చేసి థర్డ్ వచ్చింది. ఇంకా 2 అనౌన్స్మెంట్ విన్నాకైతే నేనైతే చాలా ఏడ్చాను. ఎందుకంటే ఇంత పెద్ద స్టేజ్ మీద ఇంకొక ఊరు వచ్చి నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ఆ విధంగా తను అనౌన్స్ చేసేసరికి ఇంకా నేను తట్టుకోలేకపోయాను, చాలా ఎమోషనల్ అయిపోయాను. మా వారేమో సరే కంట్రోల్ అవ్వు కంట్రోల్ అవ్వు అని చెప్పేసి వెటకారిస్తూ ఉన్నారు.
అంతేనండి, కొన్ని కొన్నిసార్లు మన ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోలేము. అందరూ చూస్తున్నారు అని చెప్పేసి మా బావ కూడా వెటకరించారు. సర్లే అని చెప్పేసి ఇంకా అలా కంట్రోల్ అయిపోయాను అనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఫోక్ డ్యాన్స్కి అనౌన్స్మెంట్కి ఈవినింగ్ వాళ్ళు ఇస్తారు ఒక టైం, ఆ టైంకి వెళ్ళాలి. ఇంకా సరే చాలా టైం ఉంది, గ్యాప్ ఉంది కదా అని చెప్పేసి దగ్గరలో ఏదైనా ఉంటే వెళ్దామని చెప్పేసి చూస్తే ఇక్కడ ఒక పార్క్ ఉంది. ఆ పార్క్ వచ్చేసాము. మేము మ్యాక్సిమం అక్కడ ఉన్నన్నాళ్ళు అలాగే చేసాము. అని ఆ ఆడిటోరియంకి నియర్ బై ఏమైనా ఉంటే చూద్దాం, లేదంటే హోటల్కి వెళ్ళిపోవడం అలా చేసామన్నమాట. ఇంక మళ్ళీ ఆడిటోరియంకి రిటర్న్ రావాలి కదా, ఇంక సరే అక్కడికే వెళ్ళిపోదాం, పార్క్ వెళ్ళిపోదాం, పిల్లలు కూడా కాసేపు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా పార్క్ తీసుకొచ్చేసాము. వెళ్ళేటప్పుడే ఇంకా ఎంట్రన్స్లోనే అలా అక్కడ నేడపళ్ళు కనిపించాయి, కొన్ని ఫ్రూట్స్ కొన్ని స్నాక్స్ అన్నీ తీసుకొని పార్క్లో కూర్చొని తిందాంలే అని చెప్పేసి వచ్చేసామన్నమాట. తను వచ్చేసి నా ఫ్రెండ్, తను నేను అందరం కలిసి వచ్చాము. తను కూడా ఇంకా మాతో పాటు జాయిన్ అయిపోయిందనమాట. ఇంకా అలా కాసేపు పార్క్లో చూసుకొని ఇంకా రిజల్ట్ టైం అయిపోతుంది, వెళ్ళాలి ఆడిటోరియం కానీ మళ్ళీ రిటర్న్ అయిపోయి వస్తుంటే అసలు లంచ్కి ఎటు చూద్దామన్నా అంత హెవీగా ఉందన్నమాట food. మేము అక్కడ స్నాక్స్ అవన్నీ తినడంతో సర్లే మళ్ళీ ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఇక్కడ pune స్పెషల్ అనేది ఉంటే తీసుకున్నాము. అబ్బా భలే ఉందండి. దీంతో అయితే ఇంకా మా లంచ్ అయిపోయించేసాము. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog అయితే. నెక్స్ట్ vlog లో మళ్ళీ కలుద్దాం.